అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. చంద్రగిరి అనే ఊరిలో తూర్పు దిక్కున చాలా దశాబ్దాలుగా ఖాళీగా ఉన్న ఒక పాత కోట ఉండేది. ఆ ఊరి గ్రామస్తుల మాటల ప్రకారం ఆ కోటలో దెయ్యాలు సంచరిస్తున్నాయని, అక్కడ రాత్రి పన్నెండు గంటల తరువాత ఆ కోట చుట్టుపక్కల పరిసరాలు కూడా భయానక శబ్దాలతో నిండిపోతుంది అని చాలామంది ఆ ఊరి గ్రామస్తులు అంటూ ఉంటారు. కాని ఇవన్నీ పుకార్లే అని దెయ్యాలను నమ్మని రవి అనే ఆ ఊరి యువకుడు ఒకరోజు తన స్నేహితులతో కలిసి ఆ కోటలోనికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అలా ఒకరోజు రాత్రి పన్నెండు సున్నా సున్నా గంటలకు రవి, అతని స్నేహితులు కోట ముందుకు చేరుకున్నారు. వాళ్లు అక్కడికి చేరుకోగానే కోట చుట్టూ ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకులు కదలని గాలిలో చిత్ర విచిత్రమైన వాసన ఒకటి వ్యాపించింది. దానిని పట్టించుకోకుండా రవి ముందుకు అడుగుపెట్టిన క్షణమే కోట ముందు ఉన్న పెద్ద గుమ్మం స్వయంగా దానికదే తెరుచుకుంది. అది చూసిన రవి స్నేహితులు భయంతో అక్కడి నుండి వెనక్కి అడుగువేశారు. కాని రవి మాత్రం ధైర్యంగా కోట లోపలికి వెళ్ళాడు. రవి లోపల అడుగుపెట్టగానే గదులన్నీ మారిపోయాయి. విరిగిన ఫర్నిచర్, పురాతన చిత్రాలు, గాలి గుసగుసలు అన్నీ ఒక్కసారిగా కలిసి తన మీదకే దూసుకువస్తున్నట్టుగా అనిపించింది. ఆ దృశ్యాలను చూసిన రవి మనసులో అసలైన భయం అప్పుడే మొదలైంది. ఎందుకంటే రవి నిలబడ్డది ఒక దొరగారి ఫోటో ముందు. ఆ దొరగారి ఫోటో ముందు నిలిచినప్పుడు రవి వెనుక నుండి బిగ్గరగా నవ్వులు, అరుపులు వినిపించాయి. ఒక్కసారిగా ఆ ఫోటోలోని వ్యక్తి కన్ను మూసి తెరిచాడు. అంతలోనే, వచ్చావా? ఇంక నువ్వు ఇక్కడే ఉండిపోవాలి అంటూ ఒక పెద్ద అరుపు. రవి భయంతో వెనక్కి తిరిగేలోపే ఒక చిన్నారి రూపంలో ఒక అమ్మాయి కనిపించింది. ఆ రూపం కాస్త సమీపానికి రాగానే ఆమె ముఖం కూడా చాలా భయంకరంగా మారిపోయింది. అదంతా చూసిన రవి చాలా భయంతో బయటికి పరుగెత్తడానికి ప్రయత్నించాడు. కాని తలుపులు అప్పటికే మూసుకుపోయాయి. రవికి ఎదురుగా కోటలో అంతటా నల్లని నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. చిన్నారిగా కనిపించిన ఆ దెయ్యం ఒక్కసారిగా గాల్లోకి లేచి ఒక చిన్న బొమ్మలాగా మారిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా నా మాదిరిగానే ఇక్కడనే ఉండిపోతావు అని ఆ బొమ్మ గట్టిగా కేకలు వేస్తూ చెప్పింది. రవికి ఒక పక్క ఊపిరి ఆడక మరోపక్క భయంతో వెనక్కి చూస్తున్నాడు.
అయితే అప్పటికే అతని స్నేహితులు గేటు బయటికి వెళ్ళిపోయి అతన్ని కాపాడేందుకు తంటాలు పడుతున్నారు. అయితే చివరి క్షణంలో ఆ కోటవైపుగా ఆ దారి వెంబడి వెళ్తున్న ఒక సాధువుని చూసి రవి స్నేహితులు తమ స్నేహితుడు కోటలో బంధించబడ్డాడని, తమ స్నేహితుడిని కాపాడమని వేడుకోగానే ఆ సాధువు తన మంత్రశక్తితో ఒక మంత్రం ఆ కోట మొత్తం వినిపించేలా గట్టిగా జపించాడు. అలా ఆ సాధువు మంత్రం యొక్క శబ్దం రవి గదిలో కంటా వినిపించడంతో అక్కడి దెయ్యాలు రవిని ఏమీ చేయలేకపోయాయి. ఆ గది తలుపులు కూడా వాటంతటా అవే తెరుచుకునేసరికి బ్రతుకు జీవుడా అంటూ రవి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాడు. అక్కడ సాధువుని చూసి తన ప్రాణాలను కాపాడిన విషయం తన స్నేహితుల ద్వారా తెలుసుకుని ఆ సాధువుకి నమస్కరించి అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. రవి ఊహించని విధంగా ఆ రోజు తప్పించుకున్నాడు. కాని ఆ కోట గురించి తెలుసుకున్నది ఒక్కటే, ఆ కోటలో అడుగుపెట్టినవారు మళ్లీ తిరిగి రావడం చాలా అరుదు. అతను మళ్లీ ఆ కోట వైపు చూసినప్పుడు ఆ చిన్నారి దెయ్యం ఇంకా అతనివైపు చూస్తూ చిరునవ్వు చిందిస్తున్నట్లు అనిపించింది. పటినుంచి రవి జీవితం మొత్తం భయంతోనే గడిచింది. కొన్నిసార్లు అర్ధరాత్రి తన గదిలోనూ అదే చిన్నారి నవ్వుతో కనిపిస్తుందని అందరికీ చెప్పేవాడు. కాని ఎవరూ రవి మాటలను నమ్మలేదు. కాని రవికి మాత్రం అసలు ఆ కోటలో ఉన్న జమీందారు ఎవరు? ఆ చిన్నారి దెయ్యంలా ఎందుకు మారింది? అనే ప్రశ్నలు రోజూ వస్తూనే ఉన్నాయి. ఒకరోజు పడుకున్నాక ఆ చిన్నారి దెయ్యం మళ్లీ కళ్ల ముందుకు వచ్చినట్లు అనిపించగానే ధైర్యం చేసి ఆ చిన్నారి దెయ్యాన్ని ఇలా ప్రశ్నించడం మొదలెట్టాడు. ఇది మిత్రులారా ఈ చిన్న కథ. ఈ కథ కూడా ఎప్పటిలానే మీకు బాగా నచ్చిందని ఆశిస్తూ, ఈ కథకి ముగింపు కావాలంటే మీ కామెంట్ను తెలియచేయండి. తప్పకుండా ఈ కథకి ముగింపుని ఇస్తాను. మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించి మీరు ఈ కథలని చదివి ఆనందిస్తారని కోరుకుంటూ సెలవు.